బాగా చదువుకో.
దేవుడి అదృష్టం నాకెందుకు ఇవ్వలేదు?
ఏయ్, మీ నాన్న వచ్చాడు.
నాన్న, ఇక్కడ రాత్రి పగళ్ళు పనిచేయడం నా వల్ల కావట్లేదు నాన్న. ఇంటికి తీసుకెళ్ళి నాన్న, చదువుకుంటాను.
ఏ మేము ఓనర్ ఇచ్చిన జీతం డబ్బులు ఏవిరా? అడిగితే కానీ బయటికి దీవా? అయినా మగాడే పుట్టిన తర్వాత చదువుకున్న డబ్బు సంపాదించాలి, చదువుకోపోయినా డబ్బు సంపాదించాలి. ఆ మాత్రం దానికి చదువు చదువు అని ఎందుకు వెంపర్లాట? పోయి పని చేసుకో.
నా వల్ల కావట్లేదు నాన్న.
మీ వాడి బాధ చూడలేకపోతున్నానయ్యా. పిల్లాన్ని పనిలో పెట్టుకోవడం నాకే రిస్కు. తీసుకెళ్ళి చదివించు.
మీరేదైనా డబ్బు సాయం చేస్తే తీసుకెళ్ళి చదివిస్తా. అయ్యగారి దండం పెట్టరా?
ఛీ, ఇరవై వేలు తీసుకొని చదువుకు ఉపయోగించు, మళ్ళా పనిలోకి రాకు.
దండాలు బాబు. డబ్బులు తీరా.
మరి నిజంగానే చదివిస్తావా?
ఈ ఇరవై వేలతో నీ వయసు వాడిని ఏం చదివించాలరా? ఈ డబ్బులతో నువ్వు ఇప్పుడు ఎల్కేజీ చదువుతావా, యూకేజీ చదువుతావా? ఆ ఇచ్చిన వాడికి బుర్రలేదు, నీకు బుర్రలేదు. వెళ్ళి ఏదో ఒకటి ఇష్టాల్లో పనికి చేరుపో.
అయ్యో, ఉన్న డబ్బులు మొత్తం నువ్వే తీసుకున్నావు నాన్న. ఆకలేస్తుంది, కనీసం హోటల్లో భోజనం పెట్టించు.
పక్కన వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అక్కడ పులిహోర ప్రసాదం ఫ్రీగా పెడతారు. నువ్వు తిని నా తీసుకురారా.
రేగ్ గీసుకుంది నాన్న, నొప్పిగా ఉంది, కనీసం మందులైనా ఇప్పించు.
అయిపోయింది. ఏ చెప్పినా డబ్బులు ఖర్చు అయ్యే చెబుతావు, వేస్ట్ నా కొడక. నన్నే నెడతావా? నువ్వు పుట్టినప్పుడు సంపాదించి పెట్టే కొడుకు పుట్టాడని సంతోషపడ్డా, నిన్ను అప్పుడే చంపుండాల్సింది.
ఎందుకు నాన్న ఇలాంటి బాధ్యత లేని వాళ్ళకి పెళ్ళి పిల్లలు? మమ్మల్ని కానీ రోడ్ల మీద వదిలేయడానికా, లేదా మేము సంపాదించి పెడితే తినడానికా? ఈ రోజు నుంచి అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చావు అనుకుంటా. ఇంకా నాకు ఎవరూ లేరు, నేను అనాథని. ఈ ప్రపంచంలో ప్రేమ ఆప్యాయతలు అనేవి నిజం కాదు, అంత స్వార్థం, అంత మోసం. అమ్మా, నేను ఇంక ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మను. నేను కూడా నీ దగ్గరకు వచ్చేస్తాను అమ్మా, వచ్చేస్తున్నాను.